Welcome to True Nine News. Congress party Amarchinta పట్టణ మండల కమిటీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినటువంటి ఆరు గ్యారంటీలపై చర్చ జరపడం జరిగింది. ప్రతి ఒక్క లబ్ధిదారులకు ఈ యొక్క ఆరు గ్యారంటీలు అందేలా ప్రతి ఒక్కరూ పనిచేయాలని, ట్రాన్స్కో అధికారులకు తప్పనిసరిగా త్రీ ఫేజ్ కరెంటు ఇరవై నాలుగు గంటలు ఇవ్వాలని, ఒకవేళ ఇవ్వని పక్షాన ట్రాన్స్కో అధికారులపై చర్యలు తీసుకోవాలని టీపీసీసీ అధికార ప్రతినిధి పీసీసీ చైర్మన్ కల్లుగీత సేల్ డిపార్ట్మెంట్ కేశం నాగరాజు గౌడ్ చెప్పడం జరిగింది.
మా పార్టీ అధినేత రేవంత్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఏవైతే మనం వాగ్దానాలు చేసినామో అవి ఖచ్చితంగా కూడా నెరవేర్చాలనుకుంటున్నాం. రాబోయే ఈ అసెంబ్లీ రేపు ఎల్లుండి తర్వాత ఖచ్చితంగా ఒకేసారి రెండు లక్షల రుణమాఫీ చేయడానికి కూడా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అది కూడా ఖచ్చితంగా నెరవేరుస్తాం. ఈరోజు ఏదైతే ఎనభై ఐదు వేల కోట్లు ఏదైతే జరిగిందో విద్యుత్ సౌధలో ఏదైతే స్కామ్ జరిగిందో దాన్ని కూడా సమగ్ర విచారణ కూడా సీఎం గారు ఆదేశించడం జరిగింది. సంబంధిత అధికారులు భాస్కర్ రావు గారు కూడా ఖచ్చితంగా వారి మీద ఎంక్వైరీ చేయడానికి పూనుకోవడం జరుగుతుంది. కనుక రాబోయే కాలంలో ఖచ్చితంగా మక్తాల్ నియోజకవర్గం సంబంధించినటువంటి అన్ని ప్రాంతాల్లో మేము ఇచ్చినటువంటి ఏదైతే వాగ్దానం ఉందో ఇచ్చిన వాగ్దానాల కన్నా ఎక్కువ కూడా ఈ యొక్క మక్తాల్ నియోజకవర్గం మేము చెప్పడం జరిగింది. రోడ్లు కానీ మౌలిక సదుపాయాలు కానీ ఖచ్చితంగా ఎక్కడైతే లేవని చెప్పినామో ఆ గ్రామాలకు ఖచ్చితంగా మేము రోడ్లు వేయడం మరియు ఆ గ్రామాల సమస్యలు కూడా తీర్చడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈరోజు ప్రజలు కూడా మాకు బంపర్ మెజార్టీతో మమ్మల్ని గెలిపించి ఈరోజు అధికారంలో తీసుకురావడానికి మీరందరూ కూడా కారకులైన అందరికీ కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. రాబోయే కాలంలో సంబంధిత అధికారులు కూడా జాగ్రత్తగా వహించాలి. మీరు ఏవైతే ఇరవై నాలుగు గంటల కరెంటును మేము ఇస్తున్నాం, ఇరవై నాలుగు గంటలు కరెంటు ఇస్తుంటే కూడా ఇంకా కొన్ని ప్రాంతాల్లో అధికారులు కూడా నిర్లక్ష్యం వహించి కావాలని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కూడా ఇరవై నాలుగు గంటలు కరెంటు ఇస్తలేదని చెప్పేసి సంబంధిత అధికారులు కరెంటు కావాలని తీయడం జరుగుతుంది. కనుక ఖచ్చితంగా దాన్ని నిలదీయాల్సినటువంటి అవసరం ప్రజలకు ఉంది. ఖచ్చితంగా సీఎం రేవంత్ రెడ్డి గారు క్లియర్ చెప్పడం జరిగింది, ఇరవై నాలుగు గంటలు ఖచ్చితంగా ఇవ్వాలి. ఎక్కడైతే ఇవ్వకుండా ఉంటారో ఆ ఆఫీసుల దగ్గర ఖచ్చితంగా పోయి నిలదీయమని చెప్పడం కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా దాని మీద కూడా మేమందరం కూడా ప్రజలకు పిలుపునిస్తున్నాం. ఇరవై నాలుగు గంటలు ఎక్కడైతే తీయలేదో అక్కడ సబ్ స్టేషన్ దగ్గర ఖచ్చితంగా మాకు సంబంధించిన కార్యకర్తలు ఎంబడొచ్చి అధికారులు నిలదీద్దాం. ఎక్కడైతే అధికారులు నిర్లక్ష్యం వహించి ఎక్కడైతే టీఆర్ఎస్ ప్రభుత్వంలో కంటిన్యూగా పది సంవత్సరాలు ఉన్నటువంటి అధికారులు చేసిందే చలామణిగా నడిపించినటువంటి అధికారులు, ఇక్కడ ఉన్నటువంటి అధికార పార్టీకి ఇంతకుముందు ఉన్నటువంటి పార్టీకి టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు కానీ ప్రతి పార్టీ నాయకులు కానీ కావాల్సిన తప్పులు చేయాలని పూనుకుంటే ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. అధికారులు మారాలి. ఖచ్చితంగా మా ప్రభుత్వానికి ఏదైతే ఉందో దాన్ని విధులు సక్రమంగా నిర్వహించాలని కోరుతున్నాం. ఈరోజు ఇరవై నాలుగు తారీఖు ఇరవై నాలుగు తారీఖు ఒక ఇరవై తారీఖు ఒక డేట్ ఫిక్స్ చేసి అమరచింత సర్వసభ సమావేశం పెట్టి సంబంధిత అధికారులు కూడా పిలిచి మేము చేస్తామని చెప్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో కూడా ఈరోజు కేసీఆర్ ప్రభుత్వం కేటీఆర్ మాట్లాడుతున్న అనేక రకాలుగా ఈరోజు ఆరు గ్యారెంటీలు ఏమైందని అడుగుతున్నాడు. ఈ యొక్క కేసు కేటీఆర్కి మేము ఒక విషయం చెప్తున్నాం, వచ్చిన రెండు రోజులకే రెండు గ్యారెంటీలు క్లియర్ చేసినాం, ఇంకా నాలుగు పెండింగ్ ఉన్నాయి.